ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అఖండ విజయం సాధించి సుపరిపాలన మొదలై ఏడాది కావస్తున్న శుభ సందర్భంగా రాష్ట్రానికి దక్కిన మహర్దశకు ప్రతీకగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బీమర్శెట్టి రాంకీ ఆధ్వర్యంలో సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమం అనకాపల్లి నియోజకవర్గంలో అత్యంత ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా స్థానిక ring road more super market junction మొదలుకొని జనసేన పార్టీ కార్యాలయం వరకు ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ పోటీల్లో వంద మంది మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. జగన్ రెడ్డి నిరంకుశ పాలన ముగిసింది. సంవత్సరం అయిన సందర్భంగా కూటమి నేతలు భారీ స్థాయిలో బాణాసంచా కాల్చి సంక్రాంతి, దీపావళి పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా భీమరశెట్టి రాంకి తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముగ్గులు పోటీల్లో పాల్గొన్న మహిళల ముగ్గులను పరిశీలించి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి ముగ్గులు పోటీల్లో పాల్గొన్న మహిళలు అందరికీ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, ఎనభైవ division Telugu Desam party incharge B S N K Joginaidu, Anakapalli మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్రి బాబీ, అనకాపల్లి మండల జనసేన పార్టీ నాయకులు గంగుపాం జగదీష్ మాట్లాడుతూ చెడుపై మంచి గెలిచి ఒక నిరంకుశ పాలన సాగించిన వ్యక్తిని గద్దెదించి ఏడాది గడిచింది అని, దీనికి గాను అనకాపల్లి నియోజకవర్గంలో పండుగ నిర్వహిస్తున్నామని, అధికార గర్వంతో విర్రవీగుతున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేశారు, మనందరికీ తెలుసు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అనుభవాన్ని అంతా ఉపయోగించి కూటమితో కలిసి నడిచి ఈ విజయానికి దోహదపడ్డారు అని తెలిపారు. ఈరోజు వెన్నుపోటు అని మాట్లాడుతున్న జగన్ మొదట ఆయన తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచారని, ఆయనని నమ్ముకున్న ఏ ఒక్కరూ బాగుపడలేదని, ఐదేళ్లలో కేవలం ఆయన స్వలాభం మాత్రమే చూసుకున్నారని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా వంద శాతం అమలు చేస్తామని కొణతాల రామకృష్ణ గారు ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే అనకాపల్లి నూకాంబిక అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా చేసి అత్యంత ఘనంగా నిర్వహించారని అన్నారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధికి దాదాపుగా నూట ముప్పై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారని అన్నారు. రామకృష్ణ గారి విజయానికి కృషి చేసిన పీలా గోవింద సత్యనారాయణ, ఎంపీ సీఎం రమేష్, బుద్ధా నాగజగదీష్, మల్లా సురేంద్ర అందరూ విశేషంగా పనిచేశారని, ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారని అన్నారు. వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చెడుపై మంచి గెలిచిన రోజు, అలాగే సైకోపై ప్రజలు గెలిచిన రోజు. ఈరోజు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో మీకు తెలుసు. ఈరోజు వెన్నుపోటు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కన్న తల్లిని చెల్లిని కూడా రోడ్డు మీద పడేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జనాలందరూ కూడా బుద్ధి చెప్పినా సరే ఇంకా సిగ్గు రాలేదు. ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ నిన్ను అధపాతాలను తొక్కేస్తానని. నిజంగా అధపాతాలను తొక్కేశారు. ఆయన ఇంట్లో రూమ్లో తప్ప బయటికి రావట్లేదు. కళ్యాణ్ గారు ఇక నుండి క్యాలెండర్లో రెండు సంక్రాంతులు, రెండు దీపావళులు ఉంటాయి. అలాగే కూటమి అందరూ కూడా ప్రత్యేకంగా ఇవన్నీ కూడా నరకాసురుని ఎలాగైతే వధించామో ఈ జగనాసురుని కూడా అలాగే వధించి మేము ముందుకెళ్తాం. అందరూ కూడా కొణతాల రామకృష్ణ గారి విజయానికే కృషి చేసిన తెలుగుదేశం నాయకులు పెద్దలు పీలా గోవింద సత్యనారాయణ అయితే కానీ, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే బుద్ధ నాగ సత్యనారాయణ గారు, బుద్ధ నాగజేష్ గారు, అలాగే మల్ల సురేంద్ర గారు, అలాగే ఇప్పుడు మండల అధ్యక్షుడు బాబీ గారు కానీ అందరూ కూడా, అలాగే కొణతాల రామకృష్ణ గారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూటమి సభ్యులకు, అలాగే అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన అనకాపల్లి ప్రజలకు, రికార్డు స్థాయిలో మా మెజార్టీ ఇచ్చిన మన అనకాపల్లి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే నూట ముప్పై కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి మేము తీసుకురావడం జరిగింది. అలాగే కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా తేవడం జరిగింది. అలాగే ఎంత భారీగా నూకాలమ్మ జాతర చేసామో మీకు అందరికీ ఏమిటో తడుముకోలేదు.
ఈరోజు చాలా సుదినం. ఒక సంవత్సరం మనం వెనక్కి వెళ్ళామంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడేవారో, ఏ రకమైన వాళ్ళు పరిపాలనలో ఉండేవారో ప్రజలందరికీ తెలిసిందే. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ సైకో జగన్ని గద్దె దింపాలా అని చెప్పేసి ఎదురు చూస్తున్న రోజుల్లో ఈరోజు ఆ సంవత్సరం దిగున వచ్చింది. అందరికీ కూడా అసలు ఆ రోజే పండగ రోజు, మళ్ళీ సంవత్సరం తర్వాత ఈ రోజు ఈ సుపరిపాలనకి అడుగులేసి ఒక సంవత్సరం అయింది కాబట్టి నరకాసులు వదలాగే ఈరోజు ఒక దీపావళి, ఒక సంక్రాంతి చేసుకోవాలని చెప్పేసి కార్యకర్తల్లో పుట్టిన ఆనందాన్నే నాయకులు చెప్పారు. ఈ రకంగా చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు ఈ సంవత్సరం రోజుల్లో కూడా పరిపాలన అందిస్తున్నాం. ఈరోజు అనకాపల్లిలో గతంలో మంత్రిగా చేసిన వ్యక్తి ఇవాళ అనకాపల్లిలో ఒక ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ప్రజల యోగక్షేమాలు తెలిసిన వ్యక్తి కొణతాల రామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని గతంలో అనకాపల్లి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించిన ఘనత అనకాపల్లి ప్రజలకి. అదే ఉత్సాహంతో వారైతేనేమి, జనసేన ఇన్ఛార్జ్గా రాంకీ గారు అయితేనేమి, మా పీలా గోవింద సత్యం గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, అందరూ కూడా కూటమిలో ఒక అవినాభావ సంబంధాలతో ప్రజలందరూ కూడా మంచి పరిపాలన అందించాలని, అలా కార్యకర్తలు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు ఏ పార్టీ అని చూడకుండా అన్ని పార్టీలు కూటమిలో ఉన్నాం కాబట్టి విజయానికి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా పరిగణలో తీసుకొని ఈవేళ వాళ్ళకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి సమస్యను పరిష్కరిస్తూ నిత్యం ప్రజల్లో ఉంటూ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఈ రోజు రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి ప్రదంలో అనకాపల్లి ఎలా ఉంటుందో చూపించడానికి రెడీగా ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నరకాసుని వదలాగా జ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలిచ్చిన తీర్పు ఎంతో ఉన్నతమైనది. దాన్ని ఈరోజు మనం ఓ పండగలాగా జరుపుకోవడానికి కొణతాల రామకృష్ణ గారికి రికార్డు మెజార్టీతో మన మండలాలు టౌను కలిపి ఎంతో మెజార్టీ ఇచ్చి అరవై ఐదు వేల ఐదు వందల ఓట్లు మెజార్టీనిచ్చిన మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మనకి అందరికీ అందుబాటులో ఉంటూ మనకి అన్ని విధాలా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ వేళ రోడ్లు అయితే ఏవైనా చాలా ఎక్కువగా మనం చేసుకున్నాం. అలాగే మనకి అన్నిటికీ కూడా అందుబాటులో ఉంటున్న రామకీ గారు కూడా ఈ ఈరోజు ఎంతో శుభదినంగా ఒక సంవత్సరం గడిపింది. మొదటి వార్షికోత్సవం నూట ముప్పై కోట్లు పైచీలకు మనం ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఒక సంవత్సరంలో చేసుకున్నాం అంటే ఇంకా నాలుగు సంవత్సరాల్లో నాలుగు వార్షికోత్సవాలు జరుపుకునేటప్పటికి ఒక ఐదు వేల కోట్లు పైచీలకు మనం చేసుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. సరిగ్గా ఇదే తారీఖున పోయిన ఏడాది మనకి ఎంత పండగ వాతావరణం అనకాపల్లి నియోజకవర్గంలో ఎలాంటి వాతావరణం నెలకొందో మన అందరికీ తెలుసు. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరంలో రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, పర్టికులర్గా ఈరోజు మీ మండలం నుంచి చూస్తున్నాం కాబట్టి మండలంలో ప్రతి గ్రామంలో కూడా అడిగి మరీ రోడ్లు వేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కాదు కదా, డ్రైనేజీలు కాదు, రోడ్డు మీద నీరు కూడా ఇంట్లోకి వచ్చే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు రామకృష్ణ గారు మన అనకాపల్లి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశారో ఈ సంవత్సరం పాటు చూసాం. ఎన్నో కోట్లు అక్కడ నిధులు తీసుకొచ్చి ఇక్కడ మనకి పనులు జరిపించాలని చెప్పి పగలు రాత్రులు కూడా ఆయనకి ఆయన మన ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్కి గారికి ఆదేశాలు ఇవ్వటం, మరి ఆయన ఇన్ఛార్జ్ అయిన కానీ ఫోటోల్లో కానీ ఇలాంటి వాతావరణం, ఇలాంటి కుటుంబం ఆధ్వర్యంలో ఇక్కడ పండుగ వాతావరణం నెలకొందంటే ఈ రోజు ఈ అనకాపల్లి నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక మార్గదర్శకంగా కనిపిస్తుందని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని రామ్కి గారు పర్యవేక్షించ పర్యవేక్షణలో ఇంత గ్రాండ్ గా చేసినందుకు మరొకసారి మన అనకాపల్లి ఇన్ఛార్జ్ రామ్కి గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
రామ్కి గారు.
మన గౌరవ కొణతాల రామకృష్ణ గారి ఆశయ సాధకులు, అనకాపల్లి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కూటమి నేతలందరినీ కూడా ఒక సమన్వయంతో నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన BemmarasettyRamki గారికి ఈ యొక్క ప్రాంగణానికి స్వాగతం తెలుపుతా ఉన్నాము.